ఒక్క మాట చెప్పి మేము స్వీకరిస్తాం పూజ. ఎన్నో చోట్ల సన్మానాలు చేస్తూ ఉంటారు, పొందుతూ ఉంటాం. కానీ ఈవేళ గురు పూజోత్సవం నాడు ఈవేళ ఇక్కడ పొందే సన్మానం గొప్పతనం ఏమిటి అంటే, యథా రాజా తథా ప్రజ అని పాలకులు ఎలా ఉంటారో ప్రజలు కూడా అలా ఉంటారు. రామకృష్ణారెడ్డి గారు రాజకీయాల్లోకి రాకపూర్వం నుంచి ఆయన మాకు తెలుసు. ఇందాక మీరు చాలాసేపు ఉపన్యాసం చెప్పానే, ఈ సారాంశం అంతా ఆయనకి రాజకీయాల్లోకి రాకపూర్వం అంటే ఆయనకి యువరాజ్య పట్టాభిషేకం కాకుండా ఉన్న పూర్వం రోజుల్లోనే ఆయనకి ఈ జ్ఞానం అంతా ఉంది. ఎంచేతంటే ఆయనతోటి మాకు పరిచయం ఎలాగంటే ఇవో కొన్ని గ్రంథాల వల్ల అన్నమాట. ఒక కొన్ని పుస్తకాలు ఏదో మేము చూడవలసి వచ్చింది. ఆ సందర్భంలో ఆయన ఒక వ్యాసం రాసి నాకు ఒకసారి చూపించారు. ఎందుకు చెప్తున్నాను అంటే, ఇందాక నేను చెప్పిన ఉపన్యాసానికి సారాంశం ఒక మాట చెప్తున్నాను. మనం సంసారంలో ఉన్నప్పటికీ కూడా ఈ సంసారంతో సంబంధం లేకుండా మనం జీవించాలి. వాళ్ళకి ఏ రకమైన దోషాలు తగలవు అన్నమాట. దాన్నే తామరాకు మీద నీటి బొట్టులాగా తామరాకుని పట్టుకో దాని మీద ఉన్నాను తెలిసిందా? ఈ మొక్కని జనక మహారాజు ఆయన పరీక్షించినటువంటి మహానుభావుడు చెప్పారు. ఆ వాక్యాన్ని ఆ రోజుల్లో ఈయన రాసి నాకు చూపించారు. తెలిసిందా? ఆ వాక్యం కూడా ఏది అంటే, మిథిలాయాం ప్రబద్ధాయాం నమే కించిత్ ప్రదహ్యతి. మిథిలా నగరం అంతా కాలిపోతుంది. ఆయన మహారాజు కదా, అక్కడ ఏదైనా కాలిపోతుంది అంటే వార్త చెప్పినప్పుడు రాజే మన వాళ్ళైతే ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు? బాబా ఈయన పట్టండి, ఇచ్చేసేయండి, చాలా హడావుడి చేయాలి అక్కడ. కానీ ఆయన ఏం చేయలేదు. ఆయన ఏమన్నారట? మిథిలాయాం ప్రదగ్ధాయాం నమే కించిత్ ప్రదహ్యతి. నేను కాదు కదా, నేను కాలిపోయేది ఈ ప్రపంచం, అంతేగాని ఈ ఆత్మ పదార్థానికి కాలిపోవడం అనేటువంటిది లేదు. అంటే ఏమిటి తాత్పర్యం? గురువు గారి పరీక్షలో ఆయన నెగ్గి నాది అంటూ ఏదైనా ఉంటే కదా, నేనైనా కర్తనా భోక్తనా, నేను ఏమీ కాదు, నాది ఏమీ లేదు, ఊరికనే పాలకుడుగా నన్ను పెట్టారు, నేను అలా చూస్తున్నాను, అంతా చూసింది పరమాత్మ, ఆయనే చూసుకుంటాడు అన్నమాట. అయితే ఆ స్థాయికి వెళ్ళడానికి చాలా జ్ఞానం కావాలి. ఆయన యొక్క పూర్వపుణ్యం ఎంత గొప్పది అంటే, వారి నాన్నగారు ఎమ్మెల్యేగా ఉండగా ఆయన విద్యాధ్యయనంలో ఉన్నప్పుడే ఆయనకి ఈ సంస్కారాలు ఉన్నాయి. అదే మన పూర్వజన్మ సుకృతం వల్ల వచ్చేటువంటి. ఎంచేతంటే మహాభారతం చదివినా ఇంకోటి చదివినా చిట్ట చివరికి శీలవంతులు ఎవరు గొప్పవాడు. ఈ చదువులన్నిటికీ సారం ఏమిటంటే ఆ శీలాన్ని బదులు సచ్చీలతతో మంచి సంస్కారములతో ఇతరులకి ఉపయోగించేటువంటి విధముగా జీవనాన్ని అలవాటు చేసుకోవడం ఉంది, అది గొప్ప. కనుక అటువంటి ఆయన ఇక్కడ పాలకుడుగా ఉన్నటువంటి ఈ ప్రదేశంలో మేము ఈ వేళ ఈ సత్కారం తీసుకోవడం ఇది కూడా మాకు ఒక భాగ్యంగా భావిస్తున్నాం. ఈ ముఖ చెప్పడం.
రామకృష్ణారెడ్డి గారు అంటే మనకి మూలారెడ్డి గారు అబ్బాయి రాజకీయ నాయకుడు, కానీ ఆయన మహాజ్ఞాని. ఎందుకంటే సుమారు 11, 12, 15 సంవత్సరాలు అవుతుంది మోడీ గారు వారు ఉండేది పండితులు కూడా సూర్యనారాయణ మూర్తి గారు, సూర్యనారాయణ గారు కూడా. అక్కడ సత్యంత లెవెల్కు రామకృష్ణారెడ్డి గారు తీసుకెళ్ళినప్పుడు ఆ రోజు అక్కడ తెలిసింది. 20 సంవత్సరాలు మనం గురు పూజ చేస్తున్నాం. రామకృష్ణారెడ్డి గారి నెల క్రితం ఇలా గురు పూజ ఈ సంవత్సరం వేదవల్లి రామబ్రహ్మం గారికి అనుకుంటున్నానంటే అంటే ఉంటే చెప్పాడు, ముందు మన దగ్గర ఉన్నారు అని చెప్పి ఆయన చెప్పగానే ఆ మాట దత్తాత్రేయ స్వామి అనుమతి తీసుకుని ప్రభుజీ గారి అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసాం. గురు పూజ అంటే చక్కని ఏదో ఆడంబరం కాకుండా మనకి స్తోత్రం చాలు, స్తుతించే స్తోత్రం ఏమవసరం లేదు. స్తుతి మాత్రాన్ని దత్తాత్రేయుడు, స్మరణ మాత్రాన్ని మనకు పెన్నిది అవుతాడు. ఎందుకంటే నాకు రామకృష్ణ గారు ఈ సోదరునికి చెయ్యాలి వచ్చే సంవత్సరం ఎప్పుడు అనుకున్నాం, కానీ 4 సంవత్సరాల క్రితం చాలా కష్టమైన పరిస్థితుల్లో ఇక్కడ బాబానే ఉండే వ్యక్తి ఉండకూడదు, మొత్తం ఆ వ్యక్తి ఉండకూడదు, బాబా మందిరం ఉండకూడదు, తీసేయాలని చెప్పి కఠోరమైనటువంటి రామకృష్ణ గారు కూడా ఆ రోజు విషయం తెలియదు. చిన్నగా నేను మూడో పేరు వెళ్ళాను, ఇలా ఉందంటే ఆయన వెళ్ళి చెప్పాను, నువ్వు దత్తాత్రేయుని పట్టుకున్నా ఎందుకని అలా కంగారు పడుతున్నావు, వెళ్ళు దత్తస్వామి దగ్గర నేను చెప్పడం జరిగింది. ఆ దత్తస్వామి అన్ని నడిపిస్తారు. అందుకు రామకృష్ణ గారితో దత్తాత్రేయుడే మా ప్రభుజీ గారే ముందు రామకృష్ణ సూర్యనారాయణ గారికి చెయ్యాలని ఆజ్ఞగా నేను భావించి మరి ఈరోజు కార్యక్రమాన్ని కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా ఈరోజు కార్యక్రమం రాత్రి చాలా ఇబ్బందులు ఉంటే నేను వేరే ఉండటం జరిగింది. అంటే ఇది దత్తాత్రేయ స్వామి ఇచ్చే మిరకలు అలా చేస్తుంటారు. దీనికి పూర్తిగా రామకృష్ణ గారు అంటే ఆయన వారు చెప్పిన రామకృష్ణ గారు వేళ గురు పూజ చేస్తారు. ఈ వీళ్ళ పట్లే కాదు, దత్తాత్రేయ స్వామి చెప్పినట్టు అనేక మంది గురువులు అందరి పట్ల మరి వీళ్ళకున్న వినయ విధేయత పండితుల పట్ల, బ్రాహ్మణుల పట్ల, అందరి పట్ల కూడా వినయ విధేయతతో మరి ఆ సత్యవతి బిడ్డ వేసవారు. మరి ఇక్కడ ఈ సత్యవతి గారి బిడ్డ రామకృష్ణ గారు, మా అమ్మ సత్యవతి. మరి ఆ వేసవారి పౌర్ణమి రోజున మంచి కార్యక్రమానికి మరి ఎంతో ఒత్తిడి ఆయన టైం కరెక్ట్గా 11 గంటలకి అన్నారు. 11 గంటలకి ఆయన రెడీ అయిపోయారు. సూర్యనారాయణ గారితో మాట్లాడుతూ 11:30 అనుకునే దాంట్లో 11 లేట్ అవడం అది కూడా ఒక అదృష్టం అన్నమాట. నిజంగా 11 గంటల కార్యక్రమం జరుగుంటే మనం చాలా కోల్పోతుంది కదా. ఇందాక వారు చెప్పిన ప్రవచనం అంతా కోల్పోదు, గురుపూజ అయిపోయాను, అక్కడక్కడ వెళ్ళిపోవడం కాకుండా జరిగింది. కింద కూడా నారాయణ సేవ కూడా జరుగుతూ ఉంది. ఇది దత్తాత్రేయుడు మన చేతులు మనం చేసేది ఏం కాదు, ఆయన నడిపినట్టే నడాలి. ఇప్పుడు మన రామకృష్ణ గారి చేతుల మీదుగా వారికి గురు పూజ చేస్తాం. సన్మానం కాదు ఇది, గురు పూజ అంటే బాబు.
డోలు సార్.
ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
కొంచెం బ్యాక్ ఉండరా ఏమండి?
ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఆవాహనార్థం నవరత్నఖచిత సమ్యసమాసనార్థం హరిద్ర అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. పంచామృత జలస్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం ఓం అభివస్త్రాః పురుష ఓం అభివస్త్రాః సుధనాని రోషాదేనో దుర్గా. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. అభివస్త్రైర్యం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమపవిత్రం ప్రజాపతే పురస్తాదు ఆయుష్యం పద్మని యజ్ఞోపవీతం పరమస్తు తేజః. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఆవాహనార్థం నవరత్నఖచిత స్వర్ణసింహాసనార్థం హరిద్ర అక్షతపుష్పాన్ని సమర్పయామి. వస్త్రం. ఓం అభివస్త్రాః పూజమానాః అభిరింద్రావస్త్రేణ వదన్యాభ్యస్తాః గజనో దేవతో మమ. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. అభివస్త్రేజ్యం సమర్పయామి.
ముడేయండి, ముడేయండి, దండ ముడేయండి. దగ్గరికి ముడేయండి, దగ్గరికి ముడేయండి. Cover, cover. జై గురుదేవా సద్గురుదేవా జై గురుదేవా సద్గురుదేవా జై
దేవా సద్గురుదేవా జై గురుదేవా సద్గురుదేవా జై గురుదేవా సద్గురుదేవా జై గురుదేవా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
మన శాసనసభ్యుల వారు మన ఆశ్రమం తరఫున మన సెక్రటరీ గారు బాబా గారు వస్త్రాన్ని మన ఎమ్మెల్యే గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను. సెక్రటరీ
పబ్లిక్ చూపిస్తున్నా. సత్యనారాయణ.
ఓం బృహస్పతే
కందుకూరి సోదరులందరి గురించి బాగా క్షుణ్ణంగా తెలిసిన మా రామకృష్ణ గారి గురు పౌర్ణమి సందర్భంగా, ఎందుకంటే పురాణాల్లో కూడా బాగా పేరుకి పండితులుగా ఉంటారు అందరూ, కానీ పండితులుగా లేకుండా రాజకీయ నాయకుడిగా ఉంటూ ఇక్కడ ఉంటే మనం అనుకోవాలి రాజకీయానికి ఆధ్యాత్మిక లింకేజ్ అనుకుంటారు. కార్తీక లక్ష్మణుడిని దత్తస్వామి తయారు చేశారు రాజపాలన చేయమని, ఎన్నో వరాలు ఇచ్చి. ఏ పరిపాలకుడు ధర్మ మార్గం తెలిసి సనాతన ధర్మం పట్ల నిర్భయంగా మాట్లాడగలడో అలాంటి పరిపాలకుడు ఉంటేనే సుభిక్షంగా ఉంటుంది. అలా నిర్భయంగా మాట్లాడగలిగే వ్యక్తి బహుశా ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో ఒక్క మూలాన్ని గారు ఒక్కడే నిర్భయంగా ధైర్యంగా చెప్పేవాడు ఆయన, సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి అని చెప్పి. మరి ఆ బిడ్డగా రామకృష్ణారెడ్డి గారు అంతకంటే ఎక్కువగా రామకృష్ణ ధైర్యంగా చెప్పే మనస్తత్వం వచ్చిందంటే చిన్నప్పటి నుంచి ఆయనకి మన హైందవ సాంప్రదాయంలో భక్తి అంటే మూఢభక్తి, నన్ను దెబ్బలాడుకుంటాడు ఆయన. కానీ అప్పుడే కదంటే మార్పు ఉండాలి, ఒకేసారి అంటే పిల్లలకు ముందు చాక్లెట్ ఇవ్వకపోతే రాదు, అలా వెళ్ళాలి. అందుకనే అలాంటి శాసనసభ్యుడు మొత్తం మనకు రావటం ఎంతో చక్కగా భయం లేకుండా నియోజకవర్గంలో అందరూ కూడా చక్కగా చేసుకోగలుగుతున్నారు. రాష్ట్రంలోనే ఎటువంటి భయం లేకుండా గురుపూజలు జరుగుతున్నాయి, స్తోత్రపఠనాలు జరుగుతున్నాయి, పారాయణలు జరుగుతున్నాయి. దర్శన ఐదు కూడా భయం. ఎందుకని ఇలాంటి వ్యక్తులు శాసనసభలో లేకపోవటం. మరి వేళ మన ప్రాంతంలోనే కాదు రాష్ట్రంలోనే వేళ భారతీయ జనతా పార్టీకి మరి ఆయన ఆ దత్తాత్రేయుడు అమ్మవారే తీసుకెళ్ళింది. సనాతన ధర్మాన్ని రక్షించే వ్యక్తి అక్కడ ఉండాలి. ఈవేళ ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో 30-40 సంవత్సరాల బట్టి ఉన్నటువంటి వారు, నేను సుమారుగా 30 సంవత్సరాల నుంచి మా గురువు గారు చూపించడానికి ఉంటున్నాం. మరి మాకు తెలియని విషయాలు ఇంకా ఎందరో ఉన్నారు, వాళ్ళందరూ కూడా పెద్దలు చెప్తున్నారు. ఏంటి రామకృష్ణ గారు ఇంతవరకు మనకు దొరకలేదు అని చెప్పి కేవలం ఒక 12 మాసాల్లోనే 40 సంవత్సరాలు వెనక్కి మరి ఆయన చరిత్ర అంటే ఇది కేవలం మా సత్యవతమ్మ మా పుల్లారెడ్డి గారు బిడ్డగా రావటం, అతనికి అలా వచ్చింది. ఎవరైనా నేర్పలేదు, ఆయన ఎవరు నేర్పింది కాదు. అతనికి చిన్నప్పటి నుంచి కష్టం, ఎప్పుడు కూడా కష్టపడుతున్నా. ఇది నాకు తెలిసి నేను సుమారుగా 40 సంవత్సరాల బట్టి ఆ కుటుంబంతో ఉన్నాను. ఏ రోజు సుఖపడింది లేదు, శారీరకంగా కానీ ఇక్కడ మానసికంగా కానీ. కానీ ధైర్యవంతుడు, అంటే అసలైనటువంటి సేవ చేసేది అంటే మరి ఎన్నో అమూల్యమైన మాటలు చెప్తారు. ఈ సోదరుల గురించి మనంతా కూడా శ్రద్ధగా విందాం.
అందరికీ నమస్కారం.
కూర్చుని మాట్లాడితే మేము సంతోషం.
పర్లేదు.
మీరు కూర్చోండి.
ఇవాళ గురు పూజోత్సవం సందర్భంగా మరి మన దేవానంద రెడ్డి బాబా గారి ఆధ్వర్యంలో నాగదత్త సాయి మందిరంలో ప్రభుజీ స్వామి యొక్క ఆశీస్సులతో ఈ ఆశ్రమం నడపబడుతూ ఉంది. సచ్చిదానంద ప్రభుజీ. ఈ గురు పూజోత్సవం సందర్భంగా పెద్దలు, సంస్కృత పండితులు, వేదం తెలిసిన వారు, మహాజ్ఞానులు శ్రీ కందుకూరి రామకృష్ణ సూర్యనారాయణ గారు వారి సోదరుల్ని ఇక్కడ మనం సత్కరించుకోవడం అనేది చాలా అదృష్టం. ముఖ్యంగా వారు రాజమండ్రి సంస్కృత కళాశాలలో వారు పనిచేస్తున్నప్పుడు నాకు పరిచయం. ఇందాక వారు చెప్పినట్టుగా ఒక పుస్తకానికి సంబంధించి దాన్ని కొద్ది మార్పు చేర్పులు, దానిపైన కరెక్షన్స్ చేయడం కోసం వారి దగ్గరికి వెళ్ళడం దాదాపు 2000 సంవత్సరంలో. ఆనాటి నుంచి ఈనాటి వరకు వారిని వారి ఆశీస్సులు, వారి ఆత్మీయత పొందడం అనేది నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. వారు సాధారణంగా ఈ పండితుల్లో ఇటీవల కాలంలో మనకి వచ్చిన పరిస్థితి ఏమిటంటే ప్రచారం అనేది చాలా ఎక్కువగా ఉన్న పరిస్థితిని చూస్తా ఉన్నాం. ప్రచార ఆర్భాటాలకి దూరంగా వారు అనేక పుస్తకాలు రాయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా భోజ మహారాజు రాసిన అనేక గ్రంథాలకి, సంస్కృత గ్రంథాలకి వ్యాఖ్యానాలు రాయడం దాదాపుగా నాకు తెలిసి ఇప్పటి వరకు ఒక 20 పుస్తకాలు వాళ్ళు రచించారు. అందులో ఒకటి ఇక్కడ మన ప్రాంతంలో కూడా మన గొల్లల మామిడాడలో ఆవిష్కరించుకోవడం కూడా జరిగింది. మరి ఆ గ్రంథ రచన కోసం వారు వెచ్చించే సమయం కానీ, వారు పడే తపన కానీ, వారు పడే ఆవేదన కానీ నేను ఎన్నో సందర్భాల్లో చూశాను. ముఖ్యంగా వీరి తండ్రి గారి దగ్గర నుంచి వీరికి సంస్కృతంలో వారికి నేర్పుండడం మనకు ఎవరైతే మీ అందరికీ తెలుసు, డాక్టర్ డివి నారాయణరావు గారు న్యూరాలజిస్ట్, వారు బాగా వేదం తెలిసిన వ్యక్తి. వారు వీళ్ళ తండ్రి గారి దగ్గర వీరి దగ్గర సంస్కృతం వేదం నేర్చుకోవడం మీ అందరికీ ఒకసారి తెలియజెప్పాలి. అదేవిధంగా వీరు మోడేకూరులో ఒక వేద పాఠశాల కూడా వారు నిర్వహిస్తూ ఉన్నారు, లాభాపేక్ష లేకుండా. కొంతమంది విద్యార్థులకు వేదం నేర్పాలి, తద్వారా ఈ భారతీయ సనాతన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడాలనే ఒక ఆలోచనతో వారు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ వయసులో, పెద్ద వయసులో కూడా ఒక పక్క గ్రంథ రచనలు చేస్తూ, మరో పక్క అక్కడ వేద పాఠశాల నిర్వహిస్తూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడడంలో వారు ప్రముఖ పాత్ర పోషించడం జరుగుతూ ఉంది. ఒక కుగ్రామంలో ఉండి అక్కడ ఇదే కార్యక్రమంగా వారు నిర్వహించడం, ముఖ్యంగా వారు ఏదైతే ఒక ఆచార వ్యవహారాలకు పెట్టింది పేరు, ఇటీవల కాలంలో మనం ఏ విధంగా ఈ ఆచార వ్యవహారాలు డైల్యూట్ అయిపోయినాయి మనం చూస్తా ఉన్నాం. ఈనాటికి వారు అదే ఆచార వ్యవహారాలు నిర్వహిస్తూ వారు వారి కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా సంతోషం. మరి వాళ్ళ దత్తాత్రేయుని ఆశీస్సులతో ఇక్కడ ఆలయంలో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటాం. దత్తాత్రేయుడు చెప్పినట్టుగా గురువులో విశ్వం ఉన్నారు, విశ్వంలో గురువు ఉన్నారు, గురువు అనేది సర్వాంతర్యామి అనేది వారు చెప్పారు. అటువంటిది మనందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇటువంటి మహానుభావులు రాసిన గ్రంథాలని మనం చదవడం ద్వారా, అభ్యసించడం ద్వారా వాటి ఆంతర్యాన్ని గ్రహించాలి, వాటిని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇవాళ పూజా విధానం కానీ భక్తి కానీ ఒక యాంత్రికమైపోయిన విధానాన్ని మనం చూస్తా ఉన్నాం. అసలు భగవంతుడు, భగవతత్వం అనే దానికి దూరంగా పోయి మనం మన కోరికలు తీర్చుకోవడం కోసం మన కోరికలపై భగవంతుడిని ఆరాధించే పరిస్థితులు ఉత్పన్నమైన ఈ నేపథ్యంలో ఇటువంటి గురువులు అవసరం ఇవాళ సమాజానికి ఎంతైనా ఉంది. ఇవాళ ఈ గురు పూజోత్సవం సందర్భంగా వీరిద్దరిని ఇక్కడ సత్కరించుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, మరి వారి బోధనలు కానీ వారు చేసిన గ్రంథాలను కానీ ప్రతి ఒక్కరూ ఆస్వాదించమని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. గురువు అనేది మానవ రూపంలో ఉండాల్సిన అవసరం లేదు అనేది మనకి భక్త రామదాస్ చెప్పారు. ఎవరి తలుచుకుంటే మీకు మనసు ప్రశాంతతగా ఉంటుందో ఆ వ్యక్తే మీకు గురువు అని భక్త రామదాస్ చెప్పారు. వాళ్ళందరూ గురువుని ఏ విధంగా ఆరాధించారు. గురువుని ఆరాధించడంలో కానీ భగవంతుడిని ఆరాధించడంలో కానీ అనేక మంది ఆధ్యాత్మికతతో ఏ విధంగా ప్రవర్తించారో మనందరికీ స్ఫూర్తి కావాలి. ఇవాళ ఈ యాంత్రిక యుగంలో ఇవాళ పూజలు కానీ మిగిలిన కార్యక్రమాలు ఆధ్యాత్మికత ఒక యాంత్రికంగా తయారైపోయిన నేపథ్యంలో మనందరం భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడడంలో ప్రధాన పాత్ర పోషించే విధంగా ఇక్కడ మరి అనేక పీఠాలు కూడా ఉన్నాయి, ఓం శక్తి సత్సంగాలు ఉన్నాయి. మరి దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలు ఈ సత్సంగాల్లో కూడా రాజకీయాలు చోటు చేసుకున్న పరిస్థితిని మనం చూసాం. సత్సంగం అనే పేరులోనే వారు ఏ విధంగా చేయాలి అనేది మనకు ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా రాజకీయం చేసిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ సత్సంగాల ద్వారా ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడడంలో మీ అందరూ ప్రధాన పాత్ర పోషించాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ ఇవాళ మరి వారి సోదరులు కందుకూరి సోదరులు ఇద్దరినీ సన్మానించే భాగ్యం నాకు కలిగినందుకు, అదేవిధంగా ఈ 25 సంవత్సరాలుగా నాకు వచ్చిన ప్రతి సమస్య వెనక ధైర్యం చెప్తూ నాకు మార్గదర్శకులుగా వారు ఉండడం కూడా జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇందాక మనకి చిన్నాయన చక్కని ఆధ్యాత్మిక ప్రవచనాన్ని అందించారు. ఇప్పుడు పెద్ద ఆయన కందుకూరి రామకృష్ణ సూర్యనారాయణ గారు వారి యొక్క అమూల్యమైనటువంటి ప్రవచనాన్ని మనకు అందించారు.